కాకినాడ జిల్లా శంఖవరం మండలం Annavaram శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి DivyaKshetramlo గోపాలపట్నం గ్రామ శివారు ఎడ్ల కోటేశ్వరరావు బ్రదర్స్ స్థలంలో పవనానంద స్వామి వారి ఆధ్వర్యంలో నవంబర్ పద్దెనిమిది నుంచి ఇరవై వరకు శ్రీ VarahiMata శివరుద్ర మహాయాగం, నూట ఎనిమిది గుండాలతో యజ్ఞం, విశేష పూజలు, ద్రవ్యాభిషేకాలు, గోపూజ, MahaKumbhabhishekam, SundarakandaParayanam, అఘోర రుద్ర పాశుపత హోమం నిర్వహించారు. నూట ఎనిమిది కలశాలతో నేరేళ్లమ్మ ఆలయం నుంచి జాతర నిర్వహించి సప్తనది జలాభిషేకం చేశారు. తేటగుంటలో VarahiMata ఆలయ నిర్మాణానికి ట్రస్ట్ సభ్యులు, గ్రామ ప్రజలు సహకరించాలని కోరారు.
ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి. లక్ష్మీం క్షీర సముద్రరాజతనయ వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం చంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం.
కార్తీక మాసం పునస్కరించుకొని అమావాస్య రోజున ఈ అన్నవర క్షేత్రంలో గోపాలపట్ట గ్రామంలో సామూహికంగా శ్రీ దివ్య అభయ వరాహి మాత చారిటబుల్ ట్రస్ట్ వారు నూట ఎనిమిది హోమగుండాలతో అతి వైభవంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించారు. అంతేకాకుండా ఎడ్ల కోటేశ్వరరావు గారి ప్రాంగణంలో అత్యంత వైభవంగా జరిగింది. భక్తులందరూ కూడా అనేక మంది వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో విశేషంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమం సంకల్పం చేసిన కారణం.